మత్తయి సువార్తలో పంతొమ్మిదో అధ్యాయంలో యేసుప్రభుతో శిష్యులు మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు మాట్లాడే సందర్భంలో ఇరవై ఏడో వచనం నుంచి చదువుతున్నాను. ఆయన ధనవంతుడు పరలోక రాజ్యంలో చేరటం కష్టం అని చెప్పుకుంటూ చెప్పుకుంటూ మాట్లాడుతుంటే ఈ పేతురు గారు ఇరవై ఏడో వచనంలో, ఇదిగో మేము సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడించితిమి గనుక మాకేమి దొరుకునని ఆయనను అడుగుగా. ఎవరైనా కానీ ఫలితం లేకుండా ఏ పని చేయరు. దేవుని సన్నిధిలో ఒక పరదాలు పరిచినా, ఒక పాట పాడినా, ఏదైనా సరే ఆ ఫలితం అనేది ఇప్పటికిప్పటికే కనపడకపోయినా ఆ ఫలితం ఖచ్చితంగా ఉంటుంది. మీరు యేసుప్రభు ఈ లోకములో ఆయన శిష్యులతో మాట్లాడేటప్పుడు పనివాడు ఏమంటాడు? ఆహారమునకు పాత్రుడు, పనివాడు జీతమునకు అర్హుడు అంట. ఒకవేళ ప్రత్యక్షంగా ఆయన మనకి కనబడకపోయిన కంటికి మనం ఆయన పనిచేస్తున్నాం. వాస్తవాన్ని నమ్మాలి. ఆయన ఉన్నాడు, ఆయన సత్యమైన దేవుడు, ఆయన న్యాయమైన దేవుడు. నువ్వు చేసే ప్రతి పనికి ఆయన బాకీ ఉంచుకోడు. ఈ లోకంలో ఎవరైనా ఎగనూకేవాళ్ళు ఉంటారేమో కానీ ఆయన అలా ఎగనూకేవాడు కాదు. ఆయన ఇంకో మాట ఏం చెబుతున్నాడంటే, రోమీయులకు రాసిన పత్రికలు అనుకుంటా, రిఫరెన్స్ రాలేదు, మీరు ప్రేమించే విషయంలో తప్ప
మరి ఏ విషయంలో వచ్చి ఉండకూడదు.
మరి ఏ విషయంలో అచ్చి ఉండకూడదు, అంటే బాకీ ఉండకూడదు అంటారు. ప్రేమించే విషయంలో బాకీ పడాలి మనం. ఎప్పుడు బాకీలోనే ఉండాలి, ఎప్పుడు బాకీలోనే ఉండాలి ప్రేమించే విషయంలో మాత్రం. ఎందుకంటే బాకీ అంటే ఏంది, అప్పు అంటే ఏంది, ఇవ్వాలి. ప్రేమించే విషయంలో మనం బాకీ పడి ఉండటం అంటే అర్థం ఏంటంటే, ఎప్పుడు మనం ఇంకా ప్రేమని అప్పు తీర్చినట్లుగా బాకీగా మన ప్రేమని ఇస్తూనే ఉండాలి. ప్రేమించే విషయంలో తప్ప ఏ విషయంలో మనం అప్పుపడి ఉండకూడదంట. ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే ఈయనకు వచ్చిన డౌట్ అనమాట పేతురు గారికి, మేము ఇన్ని ఒడి విడిచిపెట్టి వచ్చేసాం కదా, మాకేమొస్తుంది, మాకేమిస్తావు, మాకేం దొరుకుతుంది అన్నట్టు. అప్పుడు మాట్లాడుతున్నాడు ఆయన చూడండి.
యేసు వారితో ఇట్లనెను, ప్రపంచ పునరుద్ధరణ.
ప్రపంచ పునర్జన్మనందు మనుష్య కుమారుడు తన మహిమగల సింహాసనం మీద ఆసీనుడై ఉన్నప్పుడు నన్ను వెంబడించిన మీరును పన్నెండు సింహాసనముల మీద ఆసీనులై ఇశ్రాయేలు పన్నెండు గోత్రముల వారికి తీర్పు తీర్చుదురు. నా నిమిత్తము అన్నదమ్ములనైనను, అక్క చెల్లెండ్రనైనను, తండ్రినైనను, తల్లినైనను, పిల్లలనైనను, భూములనైనను, ఇండ్లనైనను విడిచిపెట్టిన ప్రతి వాడును నూరు రెట్లు పొందును. ప్లస్ అంటే ఇదిగాక నిత్య జీవమును స్వతంత్రించుకొనును. మొదటివారు అనేకులు కడపటి వారగుదురు, కడపటి వారు మొదటి వారగుదురు. ప్రార్థన చేద్దాం. కృపా కనికరం కలిగిన తండ్రి, కరుణామయుడా, మీ నామమునకు స్తోత్రములు. చదవబడిన వాక్య భాగంలో ప్రభాత్మీయంగా మేము బలపడుటకును హెచ్చరింపబడుకును మీరే మాతో మాట్లాడమని చేరి ఉన్న మా ప్రియులందరికీ ప్రభు వాక్య సత్యాలు గ్రహించి ఆత్మీయంగా బలపడలాగున మీరే మా అందరితో మాట్లాడమని యేసు క్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో మిక్కిలి వినయలమై ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఇక్కడ దేవుని సన్నిధికి రాత్రి కూడికలకు కానీ, విజ్ఞాపన కూడికకి కానీ, దేవుని సహవాసంలోకి మనము రావటం అనేది చాలా ప్రాముఖ్యం. మనం వచ్చినందుకు ఏముందలే అనుకోకూడదు. ఏమంటున్నాడు ఆయన? నా నిమిత్తము అంటున్నాడు. ఆయన నిమిత్తము మన భాషలో చెప్పాలంటే సినిమా అయినా, సీరియల్ అయినా, ఏదైనా లోక విషయాలకు సంబంధించిన వ్యవహారాలైనా, ఏదైనా తిండి అయినా ఏం చేయాలి? సహవాసంలోనికి, సంఘములోకి, కూడికలకి ఆయన నిమిత్తము వదిలేసుకోవాలి. అంటే వదిలేసుకుంటే ఏం జరిగిద్ది? ఎక్కువ సీరియళ్ళు వస్తాయి, అంతేగా, ఎక్కువ సినిమాలు వస్తాయి, అంతేనా? అట్లా అనుకోకూడదు. మేలుకరమైనది అనుకోవాలి మనం. మనము దేవుని సన్నిధిలో మంచి వస్తాయి అనుకోవాలి. ఇక్కడ ఆయన ఏం చెప్తున్నాడంటే ప్రేమించే విషయాన్ని చెబుతున్నాడు. ఇంటర్నల్గా ప్రేమ దాగి ఉంది అక్కడ. మనం ఏం ఎవరిని ప్రేమిస్తాం? తల్లిదండ్రుల్ని, అక్క చెల్లెల్ని, ఆ తర్వాత భూములు. భూములంటే ఇళ్ళు అంటే అన్నిటికి కలిపి ఒకే పదం, డబ్బు, ధనము, వీటిని ప్రేమిస్తాం. ఆయన ఏమంటున్నాడంటే నా నిమిత్తం వీటిని వదిలేసుకుంటే అవసరమైతే ఎందుకు వదిలేసుకోవాల్సి వచ్చింది? అక్క చెల్లెల్ని, త అన్నదమ్ముల్ని, తల్లిదండ్రుల్ని ఎందుకు వదిలేసుకోవాల్సి వచ్చింది? నేను రిఫరెన్స్ రాలేదు కానీ నేను భూమి మీద ఏం చేయటానికి వచ్చాడు? సమాధానం కలుగు చేయటానికి రాలేదు అంటాడు. వైరమునే కలుగు చేయటానికి వచ్చాను అన్నాడు. ఏంటి వైరం కలిగి? ఎవరైనా దేవుడు అనేవాడు ఏం చేస్తాడు? వచ్చి సమాధానాన్ని కలిగిస్తాడు. కానీ ఈయన ఏం చెబుతున్నాడు? నేను వైరాన్నే కలిగించడానికి వచ్చాను కానీ సమాధానాన్ని కలిగించడానికి రాలేదన్నాడు. వైరం ఎందుకు వచ్చిద్ది? ఒక దేవుణ్ణి ఎరగని కుటుంబం ఉంటుంది. ఏదో ఒకరోజు ఏదో ఒక పాస్టర్ గారు వాక్యం చెబుతూ ఉంటారు, లేదా ఒక పాంప్లెట్ దొరికిద్ది ఆ కుటుంబంలో ఒక వ్యక్తికి. ఆ వాక్యం ద్వారా అతని హృదయం కదిలింపబడి మార్చబడి బైబిల్ పట్టుకుంటాడు. వాళ్ళ నాన్నేమంటాడు? ఎక్కడికరా ఏదో కొత్త పుస్తకం పట్టుకున్నావు. వాళ్ళ అమ్మ అంటది, అయ్యా మనకి సంబంధం లేదయ్యా. వాళ్ళ అన్నదమ్ములు ఏమంటారు? అబ్బాయి ఎలాగైతే మా ఇళ్ళకి రావద్దు, మా పెళ్ళిళ్ళకి రావద్దు, మా పిల్లల పెళ్ళిళ్ళకి రావద్దు. ఏమొచ్చింది? సమాధానం వచ్చిందా? వైరం వచ్చిందా? వైరమే. ఆర్ఆర్కే మూర్తి గారి సాక్ష్యం మీరింటే వాళ్ళ బంధువులు వాళ్ళందరూ వచ్చి డబ్బు కొవ్వేశారంట. నీకు ఎంత కావాలో చెప్పరా, నీకు ఎంత కావాలో చెప్పు, నీకేం కావాలో చెప్పిస్తామంటే నాకేం వద్దు. సరే ఇట్టాగా డబ్బులకు కూడా లోబడట్లేదని మేము నీతో పలకం, నీకు మాకు సంబంధం లేదు, అయినా పర్లేదు. వైర్యం వచ్చేసింది. ఆయన బ్రాహ్మణుడు, స్వచ్ఛమైన బ్రాహ్మణుడు. ఇక్కడ అద్దంకి దగ్గర ఆ ఏరియాలో ఆయన సాక్ష్యంలో చెప్తాడు. ఏమొచ్చింది? సమాధానం వచ్చిందా? దేవుణ్ణి నమ్ముకోవటం వల్ల సమాధానం రాల, వైరం వచ్చింది. వైరం వచ్చినప్పుడు ఏం జరిగిద్ది?
పదో అధ్యాయము ముప్పై నాలుగు మత్తయి సువార్త.
మత్తయి సువార్త పదో అధ్యాయం ముప్పై నాలుగు. సరే చూడండి, వైరం వచ్చినప్పుడు ఏం జరిగిద్ది? దేవుని కోసం వాళ్ళని వదిలిపెట్టాల్సి వచ్చింది, తల్లిదండ్రులను వదిలిపెట్టాల్సి వచ్చిద్ది, అక్కచెల్లెళ్ళని వదిలిపెట్టాల్సి వచ్చిద్ది. ఒకసారి పిల్లలు కూడా, ఒకవేళ మన పిల్లలు ఏదైనా మంచి ఉద్యోగంలో ఉంటే, మంచి స్థాయిలో ఉంటే, మనం ఒకవేళ నమ్ముకున్నాం అనుకోండి, దేవుణ్ణి అంగీకరించామనుకోండి, నిన్ను బట్టి నాకు అగౌరవంగా ఉంది, మా ఇంటికి రావద్దు అనొచ్చాము తల్లిదండ్రులు తల్లిదండ్రుల్ని. అందుకని ఈయనేమంటున్నాడు చూడండి, అయ్యా నీతో మేము వెంబడించటం ద్వారా, నిన్ను అనుసరించటం ద్వారా, వెంబడించటం అంటే అనుసరించటం అంటే శిష్యత్వం అనమాట. ఆయన్ని ఫాలో అవటం అంటే ఆయన ఆయన ఏది చెబితే అది చేసే విధానం అనమాట. నువ్వేది చెబితే అది చేస్తున్నాము, మాకేం దొరుకుతుంది, మాకేంటి లాభం, అయితే మాకేంటి? ఆయన ఏం చెబుతున్నాడు, మీరు ఇవన్నీ ఏ వదులుకున్నా మీకు నూరు రెట్లు లొగుతుంది అన్నాడు. ఈ నూరు రెట్లు కాకుండా నిత్య జీవం కూడా వస్తుంది అన్నాడు.
ఎవరున్నారు అలాంటి వాళ్ళు పాత నిబంధన గ్రంథంలో, కొత్త నిబంధన గ్రంథంలో? మీకు తెలిసిన వాళ్ళు చెప్పండి.
యోబు పొందాడు.
యోబు పొందాడు. తర్వాత
అన్నదమ్ములు యోసేపు ఉన్నాడు, అన్నదమ్ములు వదిలిపోతాడు.
యోసేపు ఒకడు. ఇంకా
దావీదు దావీదు
దావీదు ఎట్లా?
అంటే అక్కడ నుంచి వచ్చేసాడు కదా, సింహాల వాళ్ళ యుద్ధానికి.
అది యుద్ధం, అది యుద్ధం రాజకీయంలే, అది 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 రాదు. ఇంకా
దానియేలు ఉన్నాడు, దానియేలు ఉన్నాడు,
దానియేలు. సహోదరులు ఇద్దరు ఉన్నారు. ఇద్దరు సహోదరులు ఉన్నారు. రూతు, ఎస్తేరు.
ఎస్తేరు,
ఇప్పుడు చెప్పిన యోసేపు, ఆ తర్వాత ఇంకొక ఆయన ఎవరు?
దానియేలు కానీ యోబు
వీళ్ళందరూ, వీళ్ళు ఏబు, వీళ్ళందరూ. యోబు పరిశోధించాడు.
సత్యం నిలబడ్డాడు.
యోసేపు వేరే దేశంలో ఉన్నాడు, ఆయనే వదిలేయలే, అన్నదమ్ములే వదిలేశారు. అది రివర్స్. కానీ దేవుని కొరకు, దేవుని ప్రజల కొరకు తెగింపు వేస్తే అంతటితోటి నా ఏమంటారు, లాలూజ్ లాలూజ్ పడ్డాడు అంటారు చూడండి, అదేనా? నాకు రాలా కరెక్ట్ పదం. ఈ లాలూజ్ గాల్లో ఒకటి ఇది అంటారు. అంటే ఇక్కడ ఒక మాట చెబుతాడు, ఆడకపోయేదాను కాంట్రాక్ట్కి ఐదు వందలు, ఎకరానికి ఐదు వందలు అన్నాను అనుకో, ఇక పది మంది ఏం చెబుతారు, రే ఐదు వందలు అయితే వస్తాను చెప్పు అని పంపిస్తారు మేస్త్రిని. మేస్త్రి మేస్త్రి ఆడబాగానే రే నీకు మాటపుట రెండు మోపులు మేత కోసుకెళ్ళరా, మీకు బర్రె ఉందిగా, నాలుగు వందలకు మాట్లాడేవాళ్ళని అంటాడు. ఒక గడ్డి వరిగడ్డి మోపు తీసుకెళ్ళరా బర్రెకి అంటాడు. ఇప్పుడు ఇప్పుడు ఎవరు లేరులేండి, బర్రెగుడ్లు మేపేవాళ్ళు లేరు. కొద్ది కాలం ముందు పోతాడు, ఏందిరా అంటే ఆయన ఒప్పుకోలేదురా, నాలుగు వందలకే అంటున్నాడు, నాలుగు వందలకే. రే ఎంతకంటే ఎవరు ఇస్తారా, రావురా వీళ్ళు పొద్దాకుండా ఏదో చెప్తారు. అది లాలూచి అనమాట ఈ పదం. ఎందుకంటే ఎటువంటి కరెక్ట్గా నాకు ఆ పదం రావట్లేదు, ఎటువంటి అది లేదు, పానీలే అది లేదు, కరెక్ట్గా తెగింపు అన్నమాట. వీళ్ళిద్దరి జీవితంలో తెగింపు ఉంది. ఎస్తేరు ఆ రాజు దండం చూపిపోతే మరు నిమిషం లేదా మరు క్షణం ఎస్తేరు పరిస్థితి ఏంది? ఆజ్ఞ ఏంది అక్కడ? అంతటితో ఆమె ఈ భూమి మీద ఉండదు. ఇక్కడ తన జీవితాన్నే వదిలేసుకుంది. తన జీవితాన్ని వదిలేసుకుంటే ఏం పొందిందామా? ఎంతో మందిని తన ద్వారా తన ప్రజల్ని పొందుకుంది.
ఆమె అలా పెడితే ఈమెడు ఇక్కడ ఒక ఆమె ఉంది, ఎవరామ? రూతు గారు. ఈమె పరిస్థితి మనం చదువుదాం. ఈమె పరిస్థితి చదివి ముగింపు చేసుకుందాం. రూతు గ్రంథంలో మొదటి అధ్యాయంలో పదహారో వచనం నుంచి చదువుతున్నాను. అందుకు రూతు, నా వెంబడి రావద్దనియు నన్ను విడిచిపెట్టమనియు నన్ను బ్రతిమాలు కొనవద్దు. నీవు వెళ్ళు చోటికే నేను వచ్చేదను, నీవు నివసించు చోటనే నేను నివసించెదను. నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు. నీవు మృతి పొందిన చోటన నేను మృతి పొందెదను, అక్కడనే పాతి పెట్టబడెదను. మరణము తప్ప మరేదైనను నిన్ను నన్ను ప్రత్యేకించిన ఎడల యెహోవా నాకు ఎంత కీడైనను చెయ్యునుగాక. ఒకవేళ మన ఇద్దరం విడిపోయామంటే ఏ పరిస్థితుల్లో విడిపోతామో తెలుసా అత్తగారు? ఓ అత్తగారు, మన ఇద్దరం విడిపోయామంటే, అంటే నేను విడిచిపెట్టానంటే నిన్ను ఎప్పుడు విడిపె విడిచిపెడతానంటే నువ్వు కానీ నేను కానీ ఎవరో ఒకరు చనిపోతేనే తప్ప మరణం అనేది తప్ప మరణం తప్ప మనల్ని ఎవరిని మన ఇద్దరిని విడి విడిచి అదే
ఏది వేరు చేయలేదు.
వేరు చేయలేదు. నేను విడవను. ఆడ మాట్లాడిన మాటల్లో మనం గమనిస్తే, నా వెంబడి రావద్దనియు, నా వెంబడి రావద్దని. అక్కడ పేతురు గారు అడిగితే ఏం చెప్తున్నాడు? నిన్ను వెంబడిస్తే మాకేమొస్తుంది? నిన్ను వెంబడిస్తే మా నూరు రెట్లు పొందుతావయ్యా, అది కాక నిత్యజీవం కూడా వస్తుందయ్యా. నిన్ను వెంబడిస్తే ఏమొచ్చిందని అడగట్లామా, కానీ నిన్నే వెంబడిస్తానంటాను, నిన్నే వెంబడిస్తానంటున్నాడు. ఇక్కడ ఏముంది? ఇంటర్నల్గా దానిలో ఒక కఠినమైన మనస్తత్వం ఉంది. అది ఏ కఠినమైందంటే తెగింపు అంటారు దాన్ని. తెగింపు ఆ పదాన్ని మనం గమనిస్తే ఆమె తెగించేసింది. ఆ పై వచనాలు మనం చదవాలి. ఏముంది? ఒక ఆమె ఉంది, ఇంకొక ఆమె. వారు ఎలుగెత్తి ఏడవగా ఓర్పా తన అత్తను ముద్దు పెట్టుకొనెను. మంచితనంగా అత్తను ముద్దు పెట్టుకుంది. అత్త నువ్వంటే ఎంత ఇష్టం నాకు అత్త, ముద్దు పెట్టుకుంది. అమ్మా మీరు వెళ్ళండి, నన్ను వెంబడించొద్దు, నా దగ్గర ఏమి లేదు. ఒకవేళ నేను ఇప్పుడు మ్యారేజ్ చేసుకున్నా నాకు పిల్లలు పుడితే వాళ్ళు మళ్ళీ మీతో ఉండటానికి మీరు ముసలోళ్ళు అయిపోతారు. అంటే వాళ్ళకున్న ఆచారాలు వేరుగుంటాయిలేండి, ఏ గోత్రంలో వాళ్ళు వాళ్ళే చేసుకోవాలి, కొన్ని సిస్టమ్స్ ఉంటాయి, అంత లోతుగా మనకు అవసరం లేదు. ఇప్పుడు మీరు వెళ్ళండి, మీ ఇళ్ళకి వెళ్ళండి, మీ బంధువుల దగ్గరికి వెళ్ళండి, అవన్నీ మీరు ఇంటికి పోయి చదవండి. అవన్నీ నేను <clears throat> ముందుకెళ్ళిపోతున్నాను. మీ బంధువుల దగ్గరికి వెళ్ళండి, మీ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళండి, ఎంజాయ్ చేయండి అని అంటే ఓర్పా బా ఎంత ఛాన్స్ ఇచ్చేవు రా, ముద్దు పెట్టుకొని ముద్దు పెట్టుకొని వెళ్ళిపోయింది.
రూతు ఆమెను హత్తుకొనెను. ఇట్లుండగా ఇదిగో నీ తోడి కోడలు తన జనుల యొద్దకును తన దేవుని యొద్దకును తిరిగిపోయినదే. జనులు దేవుడు, జనుల యొద్దకి దేవుని యొద్దకి తిరిగి వెళ్ళిపోయింది. ఈమెం చేసింది? వాళ్ళ భాష కాదు, వాళ్ళు కులస్తులు వాళ్ళు ఎవరు ఉండరు. కనీసం మనం ఇప్పుడు వివాహం చేసేటప్పుడు మనం ఏం చేస్తాం? రే మా మేనమామలు ఉన్నారు ఆ ఊర్లో, మా పెదనాన్న కొడుకు వాళ్ళు ఉన్నారు, పిల్లకి ఏదైనా ఇబ్బంది అయితే మనోళ్ళు ఉండరు, ఆడిద్దాం, కొద్దిగా బలం ఉంటుంది. అదే కదా చూసేది సహజంగా, అదే కదా సహజంగా మనోళ్ళు ఉండారా, పిల్లకి ఏదైనా ఇరుకు ఇబ్బంది అయినా మనోళ్ళు ఉండారా, భయంగా ఉంటుంది, ధైర్యం అనమాట. ఈమె రూతుకి సొంత జనులను వదిలిపెడుతుంది, తల్లిదండ్రులను వదిలిపెడుతుంది, అక్క చెల్లెళ్ళు ఉండారేమో వాళ్ళని వదిలిపెట్టేసింది, బంధువులను వదిలేస్తుంది. ఆ దేశంలో వాళ్ళకి ఏదో కాస్త కుస్తో భూమి ఉంటుంది, ఆ భూమిని వదిలేస్తుంది, వాళ్ళకున్న దేవుణ్ణి వదిలేసింది, అన్నీ వదిలేసింది. ఒక రకంగా చెప్పాలంటే తనను తాను కూడా వదిలేసుకుంది. అసలు విషయం అది. అసలు విషయం ఎట్లా తెలిసిద్ది అంటే అట్లా తెలిసిద్ది. ఎట్లా తెలిసిద్ది? ఏమి వద్దు వద్దనుకొని రావటం ఏంది? నేను కూడా నన్ను నేను కూడా వదిలేసుకున్నా, మీ కొరకే, ఉంటే నీతోనే, బతికితే నీతోనే. తెగింపు కలిగిన జీవితం. నీతోనే వస్తాను, నిన్ను వెంబడిస్తాను, నన్ను వదిలిపెట్టమని ఆనవద్దాను. ఏం జరిగింది ఆమెకి? ఆమెకి ఎంతో ఒక పాతిక సెంట్లు ఉందో లేకపోతే పదిహేను సెంట్లు ఉందో, కనీసం ఒక ఐదు ఎకరాలు ఉందేమో. తెగింపు చేసి వచ్చినప్పుడు ఎన్ని ఎకరాలు ఉందో ఆయనకి బోయేజ్కి ఏమని చెప్పబడింది అక్కడ రెండో అధ్యాయంలో? నయోమి పెనిమిటికి ఒక బంధువుడు ఉండేను, అతడు అతడు ఇంత అని లేదు, ఎంత ఇంత అని లేదు, చాలా ఆస్తిపరుడు. తెగింపు చేసిన జీవితంలో తాత్కాలికంగా నీకు బాధ కలగవచ్చు. అయ్యో నా తల్లిదండ్రులను వదిలిపెడుతున్నానే, నా అక్క చెల్లెల్ని వదిలిపెడుతున్నానే, నా బంధువులను వదిలిపెడుతున్నానే. ఏం చెప్తున్నాడు దేవుడు? వీటన్నిటిని విడిచిపెట్టినవాడు నా నిమిత్తము. ఇక్కడ ఎవరి నిమిత్తం వదిలిపెడుతుందేమే? తన అత్తని, తన అత్త కలిగిన దేవుణ్ణి. నీ దేవుడే నా దేవుడు, నీ జనులే నా జనులు. నీ జనులు ఎవరో తెలుసా? నిత్యమైన దేవుని కలిగిన జనులు. ఆ దేవునికి సంబంధించిన ప్రజలైన మీరు, మీ కొరకు మీ నిమిత్తం మీతోనే ఉండటానికి నేను వస్తున్నాను. తెగింపు చేసేసింది, వచ్చేసింది. ఆస్తిపరుడు, ఎంత ఆస్తో తెలియదు.
ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళిపోయింది. ఒక బాబును కన్నది. ఆమె పేరు జీవ గ్రంథములో, పరిశుద్ధ గ్రంథములో మళ్ళా రాయబడ్డది. వంశావళి. రూతు, ఎస్తేరు, మోషే తెగింపు చేశాడు ఒకసాట. ఒక ఐగుప్తుడు ఒక హెబ్రీయుడిని చంపుతుంటే, కొడుతూ ఉంటే వెళ్ళిపోయి ఏం చేశాడు?
చంపేసిన పాత్ర
చంపేసి పాతి పెట్టేశాడు. తెలిస్తే ఏం జరిగిద్ది?
ఇది
ఏం జరిగిద్ది తెలిస్తే? మోషే అయిపోతాడు, ఇంకేం లేదు. ప్రాణానికి కూడా తెలిస్తే నన్ను చంపుతాడని తెలిసి కూడా ఏం చేశాడు ఆయన? తెగింపు, తెగింపు కలిగిన జీవితం ఉండాలి. యేసుక్రీస్తు ఏం చేశాడు? విడిచిపెట్టకూడని
భాగ్యమని ఎంచుకునక
ఫిలిప్పీలకు రాసిన పత్రిక అనుకుంటా, దేవునితో సమానుడై ఉండుట.
విడిచిపెట్టుకున్న భాగ్యమని ఎంచక.
చూడండి, ఆత్మస్వరూపుడైన దేవుడు. మనం ఇప్పుడే ఆరాధనలో మాట్లాడు ఆత్మ అనగానే తండ్రి అన్నా ఆత్మస్వరూపులే, కుమారుడన్నా ఆత్మస్వరూపుడే, పరిశుద్ధాత్ముడన్నా ఆత్మ, వీళ్ళు ముగ్గురు ఆత్మస్వరూపులే. ముగ్గురు త్రిత్వమై ఉన్న దేవుడు, ముగ్గురు ఆత్మస్వరూపులే. అందుకే రోమీయుల పరిస్థితి ప్రభువే ఆత్మ కనుక అని రాయబడి ఉంటుంది. అంటే మనకి ఈ మెసేజ్ ఒకసారి ఒకటి రెండు సార్లు అయిపోయింది కాబట్టి మీ అందరికీ అవగాహన ఉండి ఉండొచ్చు అనుకుంటున్నాను. ఈ ఈ అంశం మీద చాలామందికి ఇప్పుడు కూడా సందిగ్ధత ఉంది లోకంలో, అంటే ఇలాగ మన డెనామినేషన్లో కొంతమందికి యేసుక్రీస్తుని ఒప్పుకోరు. ఎందుకంటే ఆయన శరీరం ఉంది కాబట్టి, రక్తమాంసం ఉంది కాబట్టి ఆయన కూడా మనలాంటి వాడు అంటారు. అసలు ఒప్పుకోరు ఎవరు? యెహోవా సాక్షులు అని ఒక డెనామినేషన్ ఉంది, భయంకరమైన దుర్బోధ అది. ఏం చేశాడు ఆయన? విడిచిపెట్టకూడనది విడిచిపెట్టేశాడు. విడిచిపెట్టకూడని భాగ్యాన్ని విడిచిపెట్టేశాడు. విడిచిపెట్టి ఏం చేశాడు? ఎంతమందిని పొందుకున్నాడు? ఆయన ఎందరు అంగీకరిస్తారో వాళ్ళందరూ ఎన్ని రెట్లు అవుతారు? వాళ్ళు నూరు రెట్లు అవుతారా? ఎన్ని రెట్లో తెలియదు. ఈ లోకంలో ఆయన మన కొరకు చేసిన బలియాగాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన విడిచిపెట్టిన దాంతో పోల్చుకుంటే మనం విడిచిపెట్టేది ఎంత? సమీపింపరాని తేజస్సులో ఉండే ఆయన దేవునితో సమానుడై ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యం అది. విడిచిపెట్టకూడదు అసలుకి అది, కానీ విడిచిపెట్టాడు. ఈయన పేతురు గారు ఏమంటున్నాడు? మేము అన్నీ వదిలేసి నిన్ను వెంబడిస్తున్నామయ్యా, మాకేమి సమస్తం వదిలేసి మాకేం వస్తుంది?
యేసుప్రభు ఏం చేశాడు? వీటన్నిటిని విడిచిపెడితే నూరు రెట్లు పొందుతారు, ఇది కాక నిత్య జీవం వస్తుంది. ఈ మధ్యాహ్న కాలంలో దేవుణ్ణి నమ్మి బాప్తిసం పొంది ఆరాధన చేసే మనము మన జీవితంలో తెగింపు ఉందా? కొత్త నిబంధనలో ఒక ఆయన తెగింపు చేసి యేసు ప్రభు దేహాన్ని అడిగి తెచ్చుకున్నాడు. మన మధ్యకి వస్తాడు మద్దిపాడు నుంచి సుధీర్ కుమార్ అన్న ఒకరోజు వాక్యం చెప్తూ చెప్తూ ఇదే పదాన్ని ఉపయోగించి తెగింపు చేశాడని. తెగింపు ఉండాలి యవనస్తులకైనా పెద్దవాళ్ళకైనా తెగింపు ఉండాలి. నిద్రపొద్దుగులు నిద్రపోతే ఏమొచ్చేది? నిద్రని తెగించాలి, విడిచిపెట్టాలి. నిద్రని విడిచిపెడితే కష్టపడి చదివితే ఉద్యోగాలు వస్తాయి. ఉద్యోగం రాకపోయినా నీవు చేసిన కష్టానికి ఏదో ఒక ఫలితం వచ్చిద్ది. దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేస్తే నీ ప్రార్థన వ్యర్థముగా పోదు. ప్రతి ప్రార్థన లెక్కించబడతాది, ప్రతిదానికి లెక్కిస్తాడు ఆయన. ప్రతి పనికి మనకి ఫలితం ఉంటుంది. ఆయన అన్యాయస్తుడు కాదు, ఆయన మాట తప్పేవాడు కాదు. అడుగుడు మీకు అనుగ్రహిస్తానని చెప్పాడు. అడిగితే ఈకుండా ఉండటానికి ఆయన ఏమైనా చేతకానివాడా, లేనివాడా? చిన్నపిల్లలు చాక్లెట్ అడుగుతారు, మన దగ్గర డబ్బులు ఉండవా? చాక్లెట్ కొని రెండు రూపాయలు కూడా ఉండవా? ఉంటాయి ఉండవా? మరి ఇప్పి మనం ఇయ్యం, చాక్లెట్ అడిగితే ఇయ్యం. పిల్లోడు ఏమనుకుంటాడు? మా నాన్న దగ్గర డబ్బులు లేవనుకుంటాడు. తెలియని విషయం అది. ఏందది? తెలియని అమాయకత్వం. ఒరే నీకు చాక్లెట్ రూపాయి చాక్లెట్ ఇస్తే రేపొద్దున్న నేను మధ్యలో డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాలి, ఒక ఇంజక్షన్ వేయగలనే ఆ మధ్యలో పాటు పాత ఇల్లు పెంకులు వేసి పెట్టేట్టు అరుస్తావు, ఇన్ని అవసరం అంటారా, నేను ఇప్పించిన చాక్లెట్. ఒకవేళ మనం పిల్ల స్థాయిలో ఉన్నామా, నేను అడిగినా ఈలేదేంది అనుకునే స్థితిలో ఉన్నావా? సమృద్ధి కలిగిన దేవుడు, ఆయన కొరకు మనం తెగించి విడిచిపెట్టగలిగితే నూరు రెట్లు పొందే స్థితి ఆయన మనకిస్తాడు. ఈ మధ్యాహ్న కాలంలో ప్రతి విషయంలో మనము దేవుని పనిలో ఏ విషయంలో కూడా మనం అశ్రద్ధగా ఉండకూడదు. చేపలు పరిసే విషయంలో ఈ మధ్య నేను గమనించాను. నేను ఎనిమిది బావుకు వస్తున్నాను. ఎందుకు వస్తున్నానంటే నేను వచ్చి పరజాలు పరిచి చేసేసరికి ఎనిమిదిన్నర అవుతుంది, సరిపోతుందని కరెక్ట్గా అనుకున్నాను. ఎనిమిది బావు ఎనిమిది ఇరవైకి వచ్చేలేకి మన సహోదరులు మంచి పని చేస్తున్నారు, తుడిచి చేపలేసి వెళ్తున్నారు. నాకు పది నిమిషాలు సేవ్ అవుతుంది. మీకు వందనాలమ్మ, ఎవరు క్లీనింగ్ చేసేవాళ్ళు కానీ కూడుకున్న రోజు అలా పరదాలు వేసి వెళ్ళటం మంచి పని, మీకు వందనాలు చెల్లిస్తున్నాను.
ఆ తర్వాత ఆదివారం కూడా, ఈరోజు కూడా అశోక్ అనుకుంటా బహుశా మొత్తం చేపలేసి పాత్ర కూడా సిద్ధపరిచారు. నేను పది ఇరవై ఐదుకి వచ్చేసాను. పది ఇరవై ఐదుకి వచ్చేసి ఇంకా నేను చేసే పని ఏం లేదు, చక్కగా ప్రార్థన చేసి ప్రారంభించాను. మనం చేసే ప్రతి పనికి మనం ఏం వదిలిపెడుతున్నాం అక్కడ? మీరు చిమ్మాలంటే మీ సమయాన్ని విడిచిపెట్టినట్టేగా. మీకు దేవుడు అంతకంటే ఎక్కువ మంచి సమయాన్ని ఇస్తాడు మనకి దేవుని సన్నిధిలో ఉండటానికి. ఒకసారి ఆలోచించేద్దాం. మన కోసం ఆయన విడవకూడని భాగ్యాన్ని విడిచిపెట్టి అంత హీనమైన సిలువు గురించి ఒక దైవజనులు మాట్లాడుతుంటే నేను సోషల్ మీడియాలో విన్నాను. మీకు అవకాశం ఉంటే చూడండి. ఆ సిలువ శిక్ష అనేది నీచాతి నీచమైన శిక్ష అంటది. క్రూరమైన, ఎంత ఎంత నీచమైందంటే అంత నీచమైందంట సిలువ శిక్ష అనేది, సిలువ మీద వేయటం అనేది. రోమీయుల పాలనలో, రోమా సామ్రాజ్యంలో భయంకరమైన శిక్ష సిలువ. అంత అంత పదాలు కూడా రావట్లే నాకు, అంత నికృష్టమైన శిక్ష అన్నమాట. మన కోసమైన సిలువకెక్కాడు ఆయన, ఏ పాపము లేని ఆయన, విడవకూడని భాగ్యాన్ని విడిచిపెట్టాడు. ఈ సమయంలో మనము మన జీవితంలో ఏమన్నా విడిచిపెట్టాలి అని అనుకుంటూ బాధపడుతున్నారా? బంధువులనైనా ఆస్తులనైనా, దేవునికి ఇష్టం లేని పనులు. మళ్ళీ మీరు రివర్స్లో ఆలోచించొద్దు, ఈ వదిలిపెడితే నూరు రెట్లు ఎత్తా అన్నారని చెప్పేసి అట్లా ఆలోచించకాకండి. ఓకేనా? వాక్యం అటు సరిపోతుంది కదా, విడిచిపెడితే నూరు రెట్లు ఎత్తా, తెగింపు చేసుకుందాం, విడిచిపెడదాం, దేవునికి ఇష్టమైన జీవితం జీవిద్దాం. ఈ సమయంలో ఇంకా ఎవరైనా మన నిమిత్తం ఆయన చేసిన బలియాగాన్ని, మన పాపం నిమిత్తం ఆయన చేసిన త్యాగాన్ని బట్టి మీ హృదయంలో దేవుని వాక్యానికి సంబంధించి మీ హృదయంలో తీర్మానం చేయాలని ఆలోచన కలిగి ఉంటే ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఎవరైనా సిద్ధపడండి, మీ కొరకు ప్రార్థన చేస్తాం. దేవుడి ఈ మాటలు మన కొరకు దీవించునుగాక. ప్రార్థన చేద్దాం. కృపా కనికరం కలిగిన తండ్రి, కరుణామయుడా, మీ నామమున స్తోత్రములు. చెప్పండి వాక్య భాగం నుంచి సత్యాన్ని గ్రహించి ప్రభా, మరణము వెంబడించుతున్న సమయంలో మనకి తెలియని వాళ్ళతో, మనకి సంబంధం లేని వాళ్ళతో తెగింపు చేసి జీవించినటువంటి ప్రభా రూతు గారు ఆస్తిపరుడైనటువంటి బోయేజు గారితో జత చేయబడుట, నా నిమిత్తమై అన్నదమ్ములైన తల్లిదండ్రులను వదిలిపెట్టిన వారు నూరు రెట్లు పొందుతారన్న ప్రభా మీ వాక్యానికి తమ జనులను వదిలిపెట్టింది, తన దేవుణ్ణి వదిలిపెట్టింది, తెగింపు చేసింది, మీ దగ్గరకు వచ్చేసింది, మీ దేవుడే నా దేవుడని మిమ్మల్ని హత్తుకుంది ప్రభా. తద్వారా ప్రభా ఎంత ఆస్తి పొందుకుందో, ఎంతమంది ఎంతమంది సంతానానికి ప్రభా ఆమె తల్లిగా అయిందో ప్రభా మేము చూస్తూనే ఉన్నాం. ఇలాంటి తెగింపు కలిగిన జీవితం మేము కూడా కలిగి ఉండి మీ సన్నిధిలో ప్రభానైనా మేము ఉన్నతమైన స్థితిలో ఉండటకు ప్రభా మీరే మమ్మల్ని బలపరచమని యేసు క్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో మిక్కిలి వినయులమై ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.